హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to M M S Mantra three sixty. అందరికైతే PM-KISAN twelfth విడత డబ్బులు అయితే రైతులకు జమ అయ్యాయా లేదా అనే డౌట్ అయితే చాలామంది రైతులకైతే ఉంది. ఒకవేళ మీకు డబ్బులు ఒకవేళ మీ అకౌంట్లో జమ కాకపోతే రెండు నిమిషాలలోనైతే మీరైతే మీదైతే స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలంటారా? నేనైతే మీకైతే లింక్ అయితే ఇస్తున్నా. ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టేసి సబ్మిట్ చేసిన వెంటనే మీకైతే మీ డబ్బులు ఎందుకు పడలేదు, ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మీకైతే షో అవుతుంది. రెండు సెకండ్లో అయితే మీకైతే సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఒకవేళ మీకు ఏం తెలియనట్టు ఏది ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్లను కానీ సిఎస్సి సెంటర్లను కానీ సంప్రదించండి. ఒకవేళ మీకు ఇంతవరకు PM-KISAN డబ్బులు అయితే రానట్టు అయ్యేది ఉంటే ఒక ఫామ్ అయితే దొరుకుతుంది ఇంటర్నెట్ సెంటర్లో. ఫామ్ ఫిల్అప్ చేసి అయితే మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే బాధపడకండి. ఓకేనా మరి? Okay, bye. Next వీడియోలోనైతే మరింత సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే మరి, బాయ్.